ఈ ఆలయంలో చాలా ఆశ్చర్యపోయే విషయాలు ఉన్నాయి. ఈ ఆలయానికి శిఖరం పైన ఉన్న జెండా గాలికి వ్యతిరేక దశలో ఎగురుతుంది. అలాగే ప్రతిరోజు ఒక పూజారి 45 అంతస్తుల గోపురాన్ని ఎక్కి ఆ జెండాని మారుస్తారు. ఒకవేళ పొరపాటున మర్చిపోతే 18 సంవత్సరాలు గుడిని మూసివేయాలని శాసనంలో రాసి ఉంది. ఆ గుడి శ్రీకారంపై ఉన్న సుదర్శన చక్రం మనం ఏ దిశలో చూసినా అది మనల్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ గుడి యొక్క నీడ కూడా రోజులో ఒక్కసారి అయినా మనకి కనిపించదు అట. ఆ పూరి జగన్నాథుడికి ప్రతిరోజు 56 రకాల ప్రసాదాలు ఎందుకు సమర్పించుకుంటారో తెలుసా? మనందరికీ తెలుసు, కృష్ణుడు ప్రజలందరినీ కాపాడడానికి గోవర్ధనగిరి కొండను తన చిటికిన వేలుతో ఎత్తుతారు అని. ఆ ఎత్తే సమయంలో కృష్ణుడు 7 రోజులు ఏమీ తినకుండా ప్రజల రక్షణ కోసం ఉన్నారు. అలానే కృష్ణుడు రోజుకి 8 సార్లు తినేవారు. యశోదాదేవి కృష్ణుడికి 8 రకాల వంటలు చేసి పెట్టేవారు. ఎందుకు అంటే కృష్ణుడు ఒకసారి తిన్న ఆహారాన్ని మళ్లీ రోజులో తినేవారు కాదు. అయితే గోవర్ధనగిరి కొండను ఎత్తిన కన్నయ్యను చూసి ప్రజలు, ఓ కృష్ణ, మా అందరి కోసం నువ్వు 7 రోజులు అల్పాహారాలు లేకుండా ఉన్నావు కదా, మేము నీకు రోజు 7 × 8 56 రకాల వంటకాలు మా చివరి శ్వాస వరకు నీకు సమర్పించుకుంటాము అని మాటేస్తారు. అందుకే పూరి జగన్నాథుడికి 56 రకాల ప్రసాదాలు సమర్పించుకుంటారు. మీకు Jagannadha అంటే ఇష్టం ఉంటే జై Jagannadha అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.